రాయవరం మండలంలో గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న తోట త్రిమూర్తులు. రాయవరం మండలం మాచవరం గ్రామంలో సర్పంచ్ కత్తుల సీతామహాలక్ష్మి అప్పారావు ఆధ్వర్యంలో గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమంలో మండపేట నియోజకవర్గం వైకాపా ఇన్ఛార్జ్ శాసనమండలి సభ్యులు తోట త్రిమూర్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామంలో జరుగుతున్న ఈ 5 రోజులు నేడు పెంచిన 3000 రూపాయల పెంపును గడప గడపకు వెళ్లి ఇస్తామని ఆయన అన్నారు. జగన్మోహన్ రెడ్డి పేద ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తుంటే గత ప్రభుత్వంలో గ్రామంలో ఏ ఒక్క పని కూడా నిర్వహించలేని నాయకులు కేవలం కొబ్బరికాయలు కొట్టి చేతులు దులుపుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షులు Malli Ramareddy, vice president Vasanth Kumar Reddy, ZPTC Venkatreddy, Mangatayaru MPP Navudu Venkataramana, Pegulla Pattabhiramayya Chowdary, Reddy Radhakrishna, Kamath Paparayudu, AMC chairman Siraparpu Srinivas, YSRCP కార్యకర్తలు, వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారంగా 3000 రూపాయల పెన్షన్ ఈరోజు ఇవ్వటం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్ల గురించి ఇప్పుడే కాకినాడలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఈ 3000 రూపాయలు పెంచినటువంటి పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఆయన శ్రీకారం చుట్టారు. దాంట్లో భాగంగానే ఈరోజు గడప గడపగా అనేటువంటి కార్యక్రమం మన మాచవరంలో జరుగుతుంటే నేను కూడా ఈ గ్రామంలో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్లు మొత్తం
చెయ్యి.
మొత్తం పాత కొత్త మందికి పెన్షన్లు ఈ గ్రామంలో కొత్త అయితే పాత అయితే వచ్చినాయి. వీళ్ళందరికీ కూడా ఈ 3 రోజులు ఈ గ్రామంలో 4-5 రోజులు గడప గడప ఉంది కాబట్టి స్వయంగా అందరికీ మేము మాత్రమే ఈ పెన్షన్లు ఇవ్వాలనేటువంటిది నిర్ణయించాం. తప్పకుండా ఈ డబ్బులు తీసుకుంటే వాళ్ళ మొక్కలో జగన్మోహన్ రెడ్డి గారు కనపడుతున్నారు, అంత ఆనందపడుతున్నారు వాళ్ళందరూ. తప్పనిసరిగా మేమందరం ఈ
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జై తోట.
గ్రామంలో అనేక కార్యక్రమాలు జరిగినాయి. భవిష్యత్తులో ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ గ్రామంలో జరుగుతాయి. ఇళ్ల స్థలాలు కట్టించి ఇళ్ల స్థలాలు ఇచ్చాం, ఇల్లు కట్టించాం, రోడ్లు వేయించాం, ఎన్నో కార్యక్రమాలు చేసాం. భవిష్యత్తులో ఈ గ్రామాన్ని ఇంకా అభివృద్ధి చేయవలసిన అవసరం ఉందో అన్నీ కూడా చేస్తామనేటువంటిది మనం.